Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ప్రకటన గ్రంథము నుండి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచిన లేఖన భాగము ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 1 నుండి 17 వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 4 వచనాలు చదువుకుందాం. ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవుల్లో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము నాకు కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకని ఒకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ముద్రలను తెరిచే గొర్రెపిల్ల, the Lamb who break the seals. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, గొర్రెపిల్ల గ్రంథపు చుట్టలోని ప్రతి ముద్రను తెరిచిన ప్రతిసారి పాపము మరియు చెడుతో ఈ యొక్క భూమి నిండడము, కొత్త రకమైన తీర్పు రావడం మనం చూస్తూ ఉంటాం. మొదట తీర్పు యుద్ధము, రెండవది తిరుగుబాటు, మూడవది కరువు, నాలుగవది మరణాన్ని తెచ్చిపెట్టింది. తన తీర్పులో కూడా దేవుడు ప్రజలకు పశ్చాత్తాపడే అవకాశాన్ని ఇచ్చాడనేది లేఖనంలో మనం చదువుతాం. ఐదవ ముద్రను తెరిచినప్పుడు దేవుడు అమరవీరులను తన నీతితో కప్పి వారికి విశ్రాంతినిచ్చాడని తెలియచేయబడుతుంది. అయినప్పటికీ క్రైస్తవులు ఇంకా కొంతకాలం బాధను, శ్రమను భరించాల్సి ఉంటుందనేది తెలియచేయబడింది. ఆరవ ముద్ర తెరవబడినప్పుడు సార్వత్రిక విపత్తు సంభవిస్తూ ఉంది. దేవుని గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ఈ ముద్రను విప్పటానికి ఆయన అధికారం కలిగి ఉన్నాడనేది ఈ యొక్క వాక్య భాగంలో మనం చూడగలం. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 6వ వచనము 8 నుండి 11 వచనాల ప్రకారం ఎక్కువ మందిని రక్షించడానికి దేవుడు ఈ దుష్ట లోకాన్ని చాలా కాలం సహిస్తున్నాడు.
దుష్టలోకానికి తీర్పు తీర్చినప్పుడు వారు ఆహార కొరతను ఎదుర్కొన్నప్పుడు కూడా ఆయన వారిని మనుగడ సాగించడానికి అనుమతిస్తాడు మరియు ఆయన వారిని ఒకేసారి నాశనం చేయడు అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. అయితే వారిలో కొంతమంది మాత్రము నాశనం చేయబడతారు. అన్యాయమైన సమయాలను మరికొంతకాలం భరించమని దేవుడు తన ప్రజలను అడుగుతాడు. వారికి కొంత అటువంటి పరిస్థితులు ఆయన అనుమతిస్తాడు. అయితే ఆయన అంతిమ కోరిక ఏమనగా ప్రజలకు తీర్పు తీర్చడం కాదు, కానీ ప్రజలను రక్షించాలనేది దేవుని యొక్క అంతిమ కోరిక అనేది యెహెజ్కేలు 18:23లో మనం చదువుతాం. ఒక దుష్టుడు తన దుష్టత్వంలో మరణించడం వలన ఆయనకు సంతోషం ఉండదు, కానీ అతడు తన పాపం నుండి వెనుదిరిగి దేవుణ్ణి తెలుసుకొని దేవుని మార్గంలో జీవించడం వలన దేవుడు ఆనందిస్తాడు అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనించినట్లయితే 12 నుండి 17 వచనాల్లో ఎవరు తప్పించుకోలేని తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది. మనం ఇప్పుడు ప్రపంచాన్ని చూసినప్పుడు ఎవరైనా ఎంత దుర్మార్గుడైనా వారికి డబ్బు, అధికారము, అలాగే ఇవన్నీ ఉన్నప్పుడు వారు ఎప్పటికీ ఇక నాశనాన్ని ఎదుర్కోలేరేమో అని మనకు అనిపించవచ్చు. అయితే యేసు తన దయను ఉపసంహరించుకున్నప్పుడు, ఆయన కృప చూపటం మానినప్పుడు, దేవుడు తన కోపాన్ని కుమ్మరించినప్పుడు అత్యంత శక్తివంతులు సైతం మరియు సంపన్నులు కూడా తప్పించుకోలేరని మనం గుర్తుంచుకోవాలి. వారి జీవితాల్లో ఎన్నడూ కూడా వారు అనుభవించినటువంటి విపత్తు వారు ఎదుర్కొంటారు. దేవుని తీర్పుకు వారు గురవుతూ ఉంటారు. దుష్టులైనటువంటి ధనవంతులు కానీ, దుష్టత్వంతో జీవించేటువంటి వారు కానీ, వారికి ఉన్నటువంటి క్షేమము, వారికి ఉన్నటువంటి శ్రేయస్సు వారు కొంతకాలం మట్టుకే దాన్ని అనుభవిస్తారు. అధికారంలో వారు ఉన్నట్లుగాను వర్ధిల్లుతున్నట్లుగా మనకు అనిపిస్తుంది. కానీ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమనగా వారి యొక్క క్షేమము, వారి యొక్క శ్రేయస్సు కొద్ది కాలం మట్టుకే, తాత్కాలికమే అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు తన ప్రజలు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నా వారికి అంతిమంగా విజయాన్ని ఇస్తాడు. వారికి ఆయన కృపలో వారిని జ్ఞాపకం చేసుకుని రక్షిస్తాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ ముద్రలను ఆయన విప్పుతున్నప్పుడు భూమి మీద జరిగేటువంటి విపత్తుల్లో కూడా దేవుడు తన ప్రజలను కాపాడుతూ ఉంటాడు. కాకపోతే మనం దేవుని వాక్యంలో చూసేది ఏంటంటే కొంతకాలం వారు శ్రమను భరించాలనేది ప్రజల్ని ఆయన కోరడం, అవి వాటిని అనుమతించడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన, ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క మంచితనాన్ని తెలుసుకొని రక్షించబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎవరు కూడా దుష్టత్వంలో మరణించడం ఆయనకి ఇష్టం లేదు అనేది జ్ఞాపకం చేస్తుంది. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది కూడా తీర్పు తీర్చడానికి కాదు, కానీ రక్షించడానికి ఆయన వచ్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే తమ జీవితాల్లో యేసుకు చోటిస్తారో వారందరినీ కూడా ఆయన తీర్పు నుండి, ఆయన మరణం నుండి జీవంలోనికి దాటింపజేస్తాడనేది లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి మన జీవితంలో ప్రతి ఒక్కరం కూడా యేసుక్రీస్తు మన కొరకు తెచ్చిపెట్టినటువంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని మనం పొందుకొని ఆయన మార్గంలో సాగిపోవాలి. ఆయనతో మనం సహవాసం చేస్తూ అనుదినము మన యొక్క జీవితాన్ని ఆనందంగా గడపాలని దేవుడు ఆశిస్తున్నాడు. అటు రీతిగా మనం జీవించే కృప ప్రతిరోజు దేవుడు మనకు దయచేయనట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థిస్తాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మంచి చెడుల యొక్క నీ తీర్పు సమయంలో కూడా ప్రభా, మేము నీ మీద ఆధారపడుటకు మాకు నమ్మకాన్ని దయచేయండి. త్యాగపూరిత జీవితాన్ని భరించేటువంటి శక్తిని, అవసరమైతే నీ కొరకు బలిదానంగా మారుటకు ప్రభా బలిదానం ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. నీ మహిమ కొరకు మేము సాక్షులుగా జీవించగలుటకు కృప చూపమని, మీ సహాయం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.